Hi, hello, welcome to our channel. ఈరోజైతే మనం జున్ను రెసిపీ అయితే చేసుకుంటున్నామండి. దానికోసం అయితే నేను బెల్లం ఇలా కట్ చేసుకుంటున్నాను. అది బెల్లం పగిలికొట్టాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, ఏదో యుద్ధాలు చేసినట్టు. అదైతే ఇట్లా కట్ చేసి పెట్టుకుని చాలా ఈజీగా అయిపోతుంది. జున్ను కోసం అయితే నేను జున్ను పాలు అయితే తీసుకుంటున్నానండి, 1.5 లీటర్ వరకు. అండ్ దాంట్లో అయితే ఎలాచీ పౌడర్ కొద్దిగా అండ్ పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా అయితే వేసాను. ఇంకా మనం కట్ చేసుకున్న బెల్లం అయితే ఉంటుంది కదండి, ఆ బెల్లం కూడా ఆ పాలల్లో వేసి బాగా మిక్స్ చేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలాగా వేసి బాగా బెల్లం కరిగేలాగా మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేసుకుంటే మనకి బెల్లం గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా బ్లెండ్ అవుతుంది అన్నమాట పాలల్లో. సో కాబట్టి మీరు కూడా మంచిగా అలా చేస్తే చాలా బాగా అయితే వస్తుంది, అంటే స్వీట్నెస్ బాగా తెలుస్తుంది అనమాట. నాకు కూడా ఈ జున్ను చేయడం ఫస్ట్ టైం అండి. నేను కూడా మా అమ్మని మా అమ్మమ్మని అడిగి తెలుసుకున్నాను. ఇలాగైతే స్ట్రైన్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే కింద బెల్లంలో కొద్దిగా రాళ్ళు అలాంటివి డస్ట్ అంతా ఉంటుంది కదండి, అట్లా స్ట్రైన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. సో కాబట్టి మీరు అలా స్ట్రైన్ చేసుకునేసి, ఇంకా నా దగ్గర అయితే స్టీమర్ కానీ లేక అంటే ఇడ్లీ కుక్కర్ కానీ నాకు సరిపోదు. సో కాబట్టి నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టాను. మీరు మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి, చూద్దాం ఎలా వస్తుందో. ఇప్పుడైతే అయిపోయింది జున్ను, చూద్దాం. చూడండి, మీకు చూపిస్తున్నాను నేను ఎలా వచ్చిందనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో, వావ్, బాగుంది కదా. మీకు కూడా నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.